Vedantam పరిచయం పరిభాష అధ్యారోపము అపవాదము. దీనిని కుండ మట్టితోటి మనం పరిశీలన చేసి తెలుసుకుందాం. కుండ మట్టి నుంచి తయారైంది అంటే మట్టి కారణము, కుండ కార్యం. దీన్ని అధ్యారోపము అంటారు. అంటే కుండ ఉంది అని నమ్ముతున్నాం, దానికి కారణం మట్టి అంటున్నాం, కార్యం కుండ అంటున్నాం. ఇప్పుడు కార్యమైనటువంటి కుండని పరిశీలిద్దాం. ఈ కార్యమైనటువంటి కుండ నిజంగా ఉందా లేదా అని ఆలోచిస్తే, కుండ తన మనుగడకు, తన ఉనికికి మట్టి మీద ఆధారపడింది. దానికి స్వతంత్రమైనటువంటి ఉనికి లేదు. కుండ బరువు మట్టిది, కుండ ఆకారం మట్టిది, కుండ రంగు మట్టిది, కుండ పైన కింద లోపల అంతా కూడా మట్టే. మట్టి వినా కుండ లేనే లేదు. మట్టి లేకుండా కుండను ఊహించలేము. కాబట్టి కుండ ఒక కాలంలో వస్తుంది, ఒక కాలంలో కనుమరుగైపోతుంది. మట్టి మాత్రం అలా జరగదు. అందుకని మట్టి స్వతంత్రమైనది, మట్టి శాశ్వతమైనది. కుండ అశాశ్వతమైనది, అస్వతంత్రమైనది. దాని మనుగడ కేవలం మట్టి మీద ఆధారపడింది. కాబట్టి కుండ మిథ్య. ఈ మిథ్యా వస్తువుని అపవాదంగా తోసిపుచ్చుతాం. ఇది ఉన్నా లేనట్టే. దీన్ని అపవాదము అంటారు. ఈ ప్రక్రియని అధ్యారోపము అపవాదము అంటారు. దీన్ని మనం బ్రహ్మ జగత్తుకి అన్వయించి చూద్దాం. బ్రహ్మ సృష్టికర్త, ఈ జగత్తుని సృష్టించాడు. అంటే బ్రహ్మ కారణము, ఈ జగత్తు కార్యము. ఈ జగత్తు నానాగా మన కంటి ముందు స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి ఈ జగత్తు కార్యము, దీనికి కారణము బ్రహ్మ అన్నాం. దీన్ని అధ్యారూపము అంటారు. అయితే ఈ జగత్తులో ఏ వస్తువు కూడా శాశ్వతంగా ఉండవు. ఒక కాలంలో వస్తూ ఉంటాయి, ఒక కాలంలో కనుమరుగైపోతూ ఉంటాయి. ఈ జగత్తులో ఉండేటటువంటి ప్రతి వస్తువు ఆ బ్రహ్మ మీద ఆధారపడి ఉంటాయి. జగత్తు యొక్క ఉనికి ఆ బ్రహ్మ నుంచి అరువు తెచ్చుకుని వ్యవహారం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ జగత్తుకి స్వతంత్రమైనటువంటి ఉనికి లేనే లేదు. ఈ జగత్తు యొక్క ఉనికి, జగత్తు యొక్క ఆధారము ఆ బ్రహ్మ. కాబట్టి బ్రహ్మ సత్యం, జగన్ మిథ్య. ఎప్పుడైతే జగత్తు మిథ్య అన్నామో దాన్ని అపవాదంగా కొట్టిపారేస్తున్నాం. అది ఉన్నా కూడా లేనట్టే. దీన్ని అపవాదము అంటాము. అధ్యారోపము అపవాదం అనేది ఒక ప్రక్రియ.